మీరు సెవెంటీన్త్ని పుట్టారా? నెలతో సంవత్సరంతో అసలు సంబంధమే లేదు. సెవెంటీన్త్ని పుట్టుంటే కనుక మీ డేట్ ఆఫ్ బర్త్కి మీ పేరు మ్యాచ్ అవుతుందో లేదో తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే ఖచ్చితంగా మన డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని కలవాల్సిందే. ఖచ్చితంగా మీ పేరులో వైబ్రేషన్ ఎలా ఉంది, మీ డేట్ ఆఫ్ బర్త్ లో వైబ్రేషన్ ఎలా ఉంది, బాగుంటే బాగుందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. లేదు అని చెప్తే ఖచ్చితంగా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సెవెంటీన్త్ ఈ నెంబర్కున్న వైబ్రేషన్ ఏంటి? ఈ నెంబర్లో ఎవరైనా పుట్టుంటే ముఖ్యంగా జూన్ మంత్ లో వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీరు ఏ సజెషన్ ఇస్తారు వాళ్ళందరికీ?
అమ్మ, సెవెంటీ అనేది వెరీ వెరీ పవర్ఫుల్ నంబర్. అంటే వన్ సూర్యుడు, సెవెన్ కేతు, రెండు కలిస్తే వచ్చేది ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది అంటే
చాలామంది ఎనిమిది అంటే శని అంటారు కదా, ఎనిమిది అంటే డబ్బు అంటాను నేను.
డబ్బు.
డబ్బు ఎనిమిది అంటే money is coming, more and more money is coming. రెండు సంపూర్ణాలు కలిస్తే ఎనిమిది. ఈ ఈ ఎయిట్ అనేది ఎలా ఉంటుందంటే అమ్మా, ఎయిట్లో పుట్టిన పేరులో ఎయిట్ లెటర్స్ ఉన్న హెరిటేజ్ ఎయిట్ లెటర్స్. చంద్రబాబుకి ఏమన్నా శనిలో ఉన్నారా?
Number one brand,
Paradise, paradise కింద మన బిల్డింగ్ కింద పిజ్జా హట్, రాత్రి వన్ ఓ క్లాక్ వరకు హౌస్ఫుల్, పార్సల్స్ పోతూనే ఉంటాయి, జనాలు తింటూనే ఉంటారు.
super brand, సక్సెస్ఫుల్ నెంబర్ అయితే.
Pizza Hut is eight, Heritage is eight, Paradise is eight.
Okay,
మన ఇండియాకి నైన్టీన్ ఎయిట్లో వరల్డ్ కప్ ఇచ్చిన Kapil Dev eight letters. Eight అంటే చరిష్మా. సో సెవెంటీన్లో అంత పవర్ ఉంది.
ఓకే,
ఒక సూర్యుడు ఉన్నాడు, ఒక నాయకుడు ఉన్నాడు, ఒక ఏడు తెలివైన వాడు ఉన్నాడు, రెండు కలిస్తే డబ్బు ఎనిమిది.
డబ్బు.
సో ఎనిమిదిన పుట్టిన అల్లు అర్జున్ స్టారా కాదా? ఎనిమిదిన పుట్టిన రాజశేఖర రెడ్డి గారు నిజంగా హీరోనా కాదా? రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్ సీఎం ఆఫ్ తెలంగాణ, చాలా open person, practical person, hard working C M.
Yes yes,
Eight. So eight అంటే నిజాయితీ, సెవెంటీన్ అంటే నిజాయితీ. సో సెవెంటీన్లో ఎలా ఉంటారంటే అమ్మా, వాళ్ళు ఇరవై ఏళ్ళు ముందు ఆలోచిస్తారు. మనం రేపు గురించి ఆలోచిస్తాము, ఎల్లుండి గురించి ఆలోచిస్తాం, పోనీ వారం ప్రణాళిక, వీళ్ళు ట్వంటీ ఇయర్స్ ప్రణాళిక.
మహా అయితే. ఓ
M G Ramachandran seventeen January, seventeenth February K C R ఇరవై ఏళ్ళ ముందే బంగారు తెలంగాణ కలగన్నాడు, సాధించాడు, రెండుసార్లు సీఎంగా ఉన్నాడు. సెవెంటీన్త్ మార్చ్ సిఎన్ అన్నాదురై, కరుణానిధికి ఎంజీఆర్కి గురువు, రెండేళ్లు తమిళనాడుకు సీఎంగా ఉన్నారు. So seventeenth April Puneeth Raj Kumar, Karnataka super star Raj Kumar కొడుకు, చాలా మంచి వ్యక్తి, మనుషులకే కాదు మూగజీవాలు కూడా అన్నం పెట్టిన దేవుడు. సో సెవెంటీన్త్ ఏప్రిల్ మా నాన్నగారు నెహ్రూ గారు, సెవెంటీన్త్ సెప్టెంబర్ నరేంద్ర మోడీ గారు, సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు డైరెక్టర్ శంకర్,
అందరూ లెజెండరీ పర్సన్స్ ఉన్నారు,
రోబో డైరెక్టర్. ఈ సెవెంటీన్ అనే వాళ్ళు ప్రపంచానికి దిక్సూసి దారి చూపిస్తారు.
మార్గదర్శి.
కానీ మొండోళ్ళు ఉంటారు. కేసీఆర్ కూడా ఒక టైప్ ఆఫ్ మొండోడే.
అంటే సెవెంత్ పుట్ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళందరూ ఇలానే ఉంటారా సార్?
మెజారిటీ వాళ్ళు పెద్ద కోరికలు, పెద్ద ఆలోచనలు, ఇప్పుడు సెవెంటీన్ పిల్లోడు ఒక పిల్లోడు వచ్చాడు సెవెంత్ క్లాస్, ఊకే ఏ నాన్న నీకు ఏ కారు ఇష్టము? నాకు ల్యాంబోర్గిని ఇష్టం. ఏందది అన్న, అది ఫారెన్ కారు, నాకు ఆ పేరు కూడా సరిగ్గా తెలియదు. ఇంకో ఇంకో ఇంకొక అబ్బాయి వచ్చాడు మొన్న, సెవెంటీన్ పుట్టినోడే, ఏం కారు? నాకు రోయల్స్ రాయల్స్ కావాలా, ఆ కాస్ట్ త్రీ ఫోర్ క్రోర్స్ ఉంటుంది, అది కొనుక్కోవాలి, నా డ్రీమ్ అది. సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి ఒక అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ చూపించి ఇది కొనుక్కుందామంటే బిల్డింగ్ మొత్తం కొనాలనుకుంటారు వాళ్ళు.
బిగ్ డ్రీమ్స్ ఉంటాయి. ఓకే.
ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద థాట్స్, ప్లానింగ్ ఉంటుంది. ప్రపంచానికే వీళ్ళు దారి చూపిస్తారు, నాయకుడుగా ఉంటారు. బట్ దయాగుణం వస్తే వీళ్ళకి చాలా దయాగుణం అండ్ మాట మీద నూటికి ఎనభై శాతం మాట మీద ఉంటారు. కొన్ని కొన్నిసార్లు రాజకీయాల్లో మాట తప్పొచ్చు, కానీ ఎయిటీ పర్సెంట్ మాట మాటకు విలువిస్తారు సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు. సెవెంటీన్త్ పుట్టి పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే పనులు లేటు. అందుకే శని అనేది, సార్ మా అబ్బాయి ముప్పై ఐదు పెళ్లి కాలేదు సార్, సార్ మా అబ్బాయికి పెళ్ళి పదేళ్ళు అయింది సార్, సంతానం కాలేదు సార్. ఈ సెవెంటీన్ పుట్టి మనం పేరులో రాంగ్ నంబర్స్ పెడితే వాళ్ళకి పనులు జరుగుతూనే ఉంటాయి. ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే ఆరు నెలలే డబ్బులు వచ్చేయాల, ఆ ప్రాజెక్ట్ మూడేళ్ళు నాలుగేళ్ళు వడ్డీలు కూడా లాస్ అయిపోతాం.
ఓ
సో సెవెంటీన్త్ పుట్టి వైబ్రేషన్కి మ్యాచ్ కానీ, ఇప్పుడు నేను విజయవాడ పోవాలి, నన్ను కరీంనగర్ బస్ ఎక్కిస్తారు, మీరు పోతా ఉంటా, విజయవాడ రాదు కదా, కరీంనగర్ వస్తుంది.
రాదు. అవును.
పోయేది కరెక్ట్ కాదు, రైట్ డైరెక్షన్. ఇక్కడ numerology ఏమంటే మేము పేర్లో వైబ్రేషన్స్ మార్చి ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ చేస్తాం, పేర్లు మార్చను, ఓన్లీ వైబ్రేషన్స్ మారుస్తాం అంతే.
ఓకే. వైబ్రేషన్.
సో ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు పేర్లో కానీ వైబ్రేషన్స్ మార్చుకుంటే స్పీడ్ పెరుగుతుంది, గమ్యాన్ని తొందరగా చేరుకుంటారు, తొందరగా ఇల్లు కడతారు, తొందరగా పెళ్లి చేసుకుంటారు, సంతానం, ఆరోగ్యం బాగుంటుంది. లేదంటే ఏమైందంటే సెవెంటీన్ ఎయిట్ ఏం చేస్తుందంటే వీళ్ళకి హెల్త్ పాడు చేస్తుంది, బాడీ అంతా పెయిన్స్ అండ్ నాకు సక్సెస్ రాదు, నాకు జాబ్ రాదు, వంద ఇంటర్వ్యూలు పోయినా కూడా reject reject reject, so failures అనుకుంటారు. మేము సార్ సెవెంటీన్ పుట్టాం సార్, మాకు ఎక్కడ లేని దరిద్రం ఉంది సార్. తప్పు బాబు, మీ పేరు రాంగ్ సార్, నా పేరుతో ఇంకొక అబ్బాయి బాగున్నాడు, ఆయన పుట్టుక వేరు, వాళ్ళ తల్లిదండ్రులు వేరు, మీ పుట్టుక వేరు, మీ తల్లిదండ్రులు వేరు.
కదా, నిజమే.
సో ఇక్కడ ఇక్కడ చూసుకోవాలి, ఉన్న రూల్ లేదు.
ఒకే డేట్స్ లో చాలా మంది పుడుతూ ఉంటారు, అందరూ అలా ఉండాలని రూల్ లేదు
ఒక క్లాస్లోనే ముప్పై మంది పిల్లలు, టీచర్ ఒకటే, వేరే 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 మార్కులు, ఒకే మార్కులు రావట్లేదు.
కదా.
So date of birth base చేసుకొని ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి బ్లాక్ ఎక్కువ వేసుకోవచ్చు.
<chuckles>
పర్టికులర్గా సాటర్డే బ్లాక్ వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. They can wear cream colour, white colour, black colour, red avoid చేయాలి కంప్లీట్. అండ్ నైన్ వర్క్లో ఇంపార్టెంట్ వర్క్స్ చేయకూడదు. సో మనం మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కొడుకు, ఆ అబ్బాయి నైన్త్న పుట్టాడు. లాస్ట్ మంత్ ఏప్రిల్ ఎయిత్ ఆ అబ్బాయికి అగ్ని ప్రమాదం జరిగింది. ఎయిట్కి నైన్కి పడదు.
సో ఎయిత్లో పుట్టిన వాళ్ళు నైన్ అవాయిడ్ చేయాలి మ్యారేజెస్కి, నైన్లో పుట్టిన వాళ్ళు ఎయిట్ని అవాయిడ్ చేస్తే డిషుమ్ డిషుమ్లు అవాయిడ్ అయిపోతాయి.
ఉమ్.
ఒక అనవసరంగా ఒక డైవర్స్, కోర్టు కేసులు, ఈ ఖర్చులు గిచ్చులు ఉండవు.
<laughs> ఉమ్. ఉమ్.
సో ఎయిట్లో పుట్టిన వాళ్ళు వన్ అవాయిడ్ చేయాలి, నైన్ని అవాయిడ్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వన్ సూర్యుడు, ఎనిమిది తండ్రి కొడుకులు పడదు.
ఉమ్. ఉమ్.
So one ten nineteen twenty eight nine eighteen twenty seven marriage avoid చేసుకుంటే ఈ సెవెంటీన్ పుట్టిన వాళ్ళని ఆపే శక్తి లేదు. పర్టికులర్గా వీళ్ళకి ఈ జూన్ చాలా బాగుండబోతుంది, ఆగస్టు బాగుండబోతుంది, సెప్టెంబర్లో అడ్డంకులు, మళ్ళా అక్టోబర్ నవంబర్ డిసెంబర్ చాలా బాగుండబోతున్నాయి.
ఉమ్. ఉమ్.
సో ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఆచితూచి అడుగులు వేయాలి, జాగ్రత్త పడాలి, లాంగ్ ప్రయాణాలు చేయకూడదు. ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి రాంగ్ నంబర్స్ ఉంటే they will have severe migraine.
Um.
So కొంతమందికి ఎలా ఉంటుందంటే సెవెంటీన్ పుట్టి పేర్లు రాంగ్ నంబర్స్ ఉంటే early diabetes and ten to twenty పర్సెంట్కి హైపర్ టెన్షన్, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్స్ ఎక్కువ. సెవెంటీన్ పుట్టి సెవెంటీన్ పుట్టిన ఏం బాగుంటే ఇవన్నీ ఏం ఉండవు.
ఉమ్.
సో పేరు బాగుందా లేదా తెలుసుకోవడానికి స్క్రీన్లో కనిపించే నెంబర్స్ పెడితే రిప్లై ఇస్తాను.
ఉమ్.
బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే నన్ను కలవండి. మీకు వైబ్రేషన్ ఒక లెటర్ మార్చి సర్టిఫికెట్లో కూడా ఏం మార్చాల్సిన అవసరం లేదమ్మా.
ఉమ్.
మెయిన్ డోర్ స్పెల్లింగ్ పెట్టుకున్నామా, కోర్సు రాసుకున్నామా, ఎందుకంటే what is hidden will not create energy, what is shown out.
ఉమ్.
Ballari అంటున్నా, రాసేదేమో బిఎల్ఎల్ఈఆర్ అని బెల్లారి అనట్లే.
ఉమ్.
కర్నూలు రాస్తున్నా కేయుఆర్ఎన్ఓఎల్, నేను కుర్నూలు అనట్లే, కర్నూలు అంటున్నా.
ఉమ్.
సో ఇక్కడ రాసేదే ముఖ్యం. సో మీరు రాసిన స్పెల్లింగ్ మెయిన్ డోర్కి పెడితే పంచభూతాలు తీసుకొని they will start blessing us.
ఉమ్. Okay, ఒకవేళ వాళ్ళ పేరు అన్లక్కీగా ఉంటే మీరు లక్కీ చేసేస్తారు.
Hundred percent నాన్న, హండ్రెడ్ పర్సెంట్
సో సెవెంటీన్త్ని బట్టి స్లోగా ఉన్నారా, ఖచ్చితంగా సార్ని కలవండి, స్పీడ్ అయిపోతారు కెరీర్లో.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
నమస్తే సార్.